Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings, good morning. మన పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఎంపీపీ రెడీ అయిపోయింది. మీకు ఐఎస్డిటి ఇవ్వడానికి కూడా రెడీ చేస్తాను. క్యూ లైఫ్ ఇప్పుడు ఆన్ అయింది, మీరు హ్యాపీ చేసుకోవచ్చు. అది హై స్పీడ్కి తీసుకెళ్ళడానికి కొన్ని మన ఉన్నవన్నీ యాక్సెస్ అందులో పుష్ చేయడానికి, అంటే ఇప్పుడు మొన్న ఏదైతే శనివారం నాడు కొన్ని పడ్డాయి, అవి ఇంకా పుష్ అవ్వలేదు, అందులో కొన్ని ఉన్నాయి. అలాగే ఇంతకుముందు కూడా కొన్ని ఉండిపోయినాయి, అన్నీ పుష్ అవ్వడానికి మనకి ఒక ఫోర్ are five days రాత్రి పది గంటలకి ఆఫ్ చేస్తాను. ఉదయం ఆరు గంటలకే ఎర్లీ అవర్స్ ఆన్ అయిపోద్ది. ఈ నాలుగైదు రోజులు ఆఫ్ చేసి ఇవన్నీ పెట్టేస్తాను. ఆరు ఆల్రెడీ సర్వర్స్ పెట్టేశాను. ఆ సర్వర్స్ హై స్పీడ్ చేయడానికి ఈ నాలుగైదు రోజులు మనం నైట్ టైం వాడుకుందాం. రెండు, మన ఇప్పుడు ఎంపీపీ గురించి, మాల్దీవ్స్ గురించి, ఐఎస్డిటి గురించి, నెక్స్ట్ మన KWallet గురించి, అలాగే ముఖ్యంగా డాడీ రోబోట్ గురించి, ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాను. విత్డ్రాస్ కూడా రెడీ చేస్తాను. ఇవన్నీ వివరాలు, ఇంకా అనేక వివరాలు మీరు ఎదురు చూడని వివరాలు కూడా, మన కంపెనీ తాలూకి గొప్ప విషయాలు కూడా సాయంత్రం ఏడు గంటలకు జూమ్ పెడుతున్నాను. ఆ ఏడు గంటల జూమ్లో అన్ని విషయాలు మనం మాట్లాడదాం. సెవెన్ కల్లా ఇప్పుడు ఐఎస్డిటీలోనూ విన్ అవ్వడం, గెలవడం, డాడీ రోబోట్లోనూ మంచి ఆదాయం తీసుకోవడం, ఇవన్నీ కూడా క్యూలైఫ్ గురించి ఇవన్నీ కూడా తెలియాలంటే మీరు అందరికీ ఆ జూమ్ లింక్ని పంపించి.
డాడీ మీకు అన్ని విషయాలు సాయంత్రం మాట్లాడతారు. నాతో పాటు మరి కొంతమంది కూడా మాట్లాడతారు. ఇవాళ ఇవాళ జూమ్లో నాతో పాటు మరి కొంతమంది కూడా మాట్లాడతారు. డాడీ ఇవన్నీ చెప్తారు, మీరు ఒకసారి వినండి. మన తాలూకా ఎక్స్చేంజ్ గురించి, ఎప్పుడు ఎక్స్చేంజ్ మనం ఓపెన్ చేస్తున్నాము, అలాగే మన కాయిన్స్ గురించి అన్ని వివరాలు కూడా సాయంత్రం నేను ఏడు గంటలకు జూమ్ పెడుతున్నాను. వేగంగా మీరు అన్ని పనులు ఏనుంటే ముగించుకొని కొంచెం తీరిక చేసుకొని అవి వినడానికి కూర్చుని ఉంటే ఫినిష్ చితక్కొడేద్దాం. ఓకే డాడీస్, ఈరోజు క్యూ లైఫ్లో బైక్ విన్నరు ముస్కు తిరుపతి, మన కరిముల్లా వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో ఆయన విన్ అయ్యారు. ఇంకా మీరు ఇంకా కాబట్టి ఆయనకి ఈరోజు ఆ వెహికల్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ నేను పంపించాను, అది తీసుకుంటున్నారు. ఆయనకు అందరూ విషెస్ చెప్పండి, ఎందుకంటే మనలో ఒక్కడు, ఇదివరకు ఇద్దరు వచ్చారు, ఇప్పుడు ఈయన మూడో ఆయన. దీన్ని ఎంత స్పీడ్గా మనం వెళ్ళగలిగితే అంత స్పీడ్ చేద్దాం, ఎంతమంది విన్ అయితే అంతమందితో చేద్దాం. కాబట్టి ఆయనకి నా మీ అందరి తరపున, నా కమ్యూనిటీ తరపున, నా తరపున ముసుగు తిరుపతి డాడీ నీకు హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మన కరిముల్ల వెంకటేష్ నీకు కూడా, నువ్వు చాలా చక్కగా సర్వీస్ ఇస్తున్నావు, నీకు కూడా అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ కూడా కుదిరిన వాళ్ళు తెలియజేయండి. ఇప్పుడు ఆయన బండి తీసుకుని మళ్ళీ మనకు పంపిస్తారు. ఇక్కడి నుంచి కుదిరితే డైలీ మీరు వచ్చినా సరే నేను సిద్ధం. డైలీ మీరు ఎంతమంది వచ్చినా నేను సిద్ధం. ఇప్పుడు అవన్నీ కూడా సాఫ్ట్వేర్లో కనెక్ట్ చేశాను. రాత్రి మీటింగ్లో, జూమ్ మీటింగ్లో మీకు తెలియజేస్తాను. వన్స్ అగైన్ మీ ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్స్ రెడీ. అలాగే తెలుగు, హిందీలో మనం జూమ్ చేస్తున్నాం. మిగిలిన లాంగ్వేజ్లో అయినప్పుడు కొద్ది లేట్ అవుతుంది. అందుకని ఒడిస్సా నుంచి కానీ, ఒడిస్సాలో కానీ, కన్నడ, మలయాళ, తమిళ భాషల్లో కానీ ఇవాళ ఏడు గంటల నుంచి తొమ్మిది, తొమ్మిదిన్నర లోపే అయిపోద్ది. అంత అంతసేపు ఉండకపోవచ్చు. అయినా సబ్జెక్ట్ పెద్దది, మీకు ఇచ్చేటువంటి కొత్త విషయాలు, అద్భుతమైన విషయాలు కూడా కొత్తవి కాబట్టి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. కాబట్టి తొమ్మిదిన్నరకి మీరు పెట్టుకొని మీ భాషల్లో ఇది ఇమీడియట్లీ తెలియచేయండి. ఎందుకంటే రెఫరల్ ఇప్పుడు మీరు ఇచ్చినప్పుడు మీకు అన్ని విధాలు ఉపయోగపడాలంటే ముందుగా ఇప్పుడే మీరు జూమ్ చేసి జూమ్ లింక్ అలా పంపించేసి తొమ్మిదిన్నర నుంచి మీరు జూమ్ పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి.
కన్నడం, అలాగే మలయాళం రెడీగా ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా రెడీ చేసుకోండి. వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ లింకులు ఇచ్చారు. అలాగే భీమసేన్ నువ్వు కూడా రెడీ చేసి చేస్తే సాయంత్రం మీరు ఇది నా నేను మాట్లాడేసిన తర్వాత మళ్ళీ నువ్వు మీరు అందరూ అందరూ చెప్పేది. Thank you. గంటలకే ఎర్లీ అవర్స్ ఆన్ అయిపోద్ది. ఈ నాలుగైదు రోజులు ఆఫ్ చేసి ఇవన్నీ పెట్టేస్తాను. ఆరు ఆల్రెడీ సర్వర్స్ పెట్టేశాను. ఆ సర్వర్స్ హై స్పీడ్ చేయడానికి ఈ నాలుగైదు రోజులు మనం నైట్ టైం వాడుకుందాం. రెండు, మన ఇప్పుడు ఎంపీపీ గురించి, మాల్దీవ్స్ గురించి, ఐఎస్డిటి గురించి, నెక్స్ట్ మన KWallet గురించి, అలాగే ముఖ్యంగా డాడీ రోబోట్ గురించి, ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాను. విత్డ్రాస్ కూడా రెడీ చేస్తాను. ఇవన్నీ వివరాలు, ఇంకా అనేక వివరాలు మీరు ఎదురు చూడని వివరాలు కూడా, మన కంపెనీ తాలూకి గొప్ప విషయాలు కూడా సాయంత్రం ఏడు గంటలకు జూమ్ పెడుతున్నాను. ఆ ఏడు గంటల జూమ్లో అన్ని విషయాలు మనం మాట్లాడదాం. సెవెన్ కల్లా ఇప్పుడు ఐఎస్డిటీలోనూ విన్ అవడం, గెలవడం, డాడీ రోబోట్లోనూ మంచి ఆదాయం తీసుకోవడం, ఇవన్నీ కూడా క్యూలైఫ్ గురించి ఇవన్నీ కూడా తెలియాలంటే మీరు అందరికీ ఆ జూమ్ లింక్ని పంపించి డాడీ మీకు అన్ని విషయాలు సాయంత్రం మాట్లాడతారు. నాతో పాటు మరి కొంతమంది కూడా మాట్లాడతారు. ఇవాళ ఇవాళ జూమ్లో నాతో పాటు మరి కొంతమంది కూడా మాట్లాడతారు. డాడీ ఇవన్నీ చెప్తారు, మీరు ఒకసారి వినండి. మన తాలూకా ఎక్స్చేంజ్ గురించి, ఎప్పుడు ఎక్స్చేంజ్ మనం ఓపెన్ చేస్తున్నాము, అలాగే మన కాయిన్స్ గురించి అన్ని వివరాలు కూడా సాయంత్రం నేను ఏడు గంటలకు జూమ్ పెడుతున్నాను. వేగంగా మీరు అన్ని పనులు ఏనుంటే ముగించుకొని కొంచెం తీరిక చేసుకొని అవి వినడానికి కూర్చుని ఉంటే ఫినిష్ చితక్కొడేద్దాం. ఓకే డాడీస్, ఈరోజు క్యూ లైఫ్లో బైక్ విన్నరు ముస్కు తిరుపతి, మన కరిముల్లా వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో ఆయన విన్ అయ్యారు. ఇంకా మీరు ఇంకా కాబట్టి ఆయనకి ఈరోజు ఆ వెహికల్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ నేను పంపించాను, అది తీసుకుంటున్నారు. ఆయనకు అందరూ విషెస్ చెప్పండి, ఎందుకంటే మనలో ఒక్కడు ఇదివరకు ఇద్దరు వచ్చారు, ఇప్పుడు ఈయన మూడో ఆయన. దీన్ని ఎంత స్పీడ్గా మనం వెళ్ళగలిగితే అంత స్పీడ్ చేద్దాం, ఎంతమంది విన్ అయితే అంతమందితో చేద్దాం. కాబట్టి ఆయనకి నా మీ అందరి తరపున, నా కమ్యూనిటీ తరపున, నా తరపున ముసుగు తిరుపతి డాడీ నీకు హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మన కరుమల్ల వెంకటేష్ నీకు కూడా, నువ్వు చాలా చక్కగా సర్వీస్ ఇస్తున్నావు, నీకు కూడా అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ కూడా కుదిరిన వాళ్ళు తెలియజేయండి. ఇప్పుడు ఆయన బండి తీసుకుని మళ్ళీ మనకు పంపిస్తారు. ఇక్కడి నుంచి కుదిరితే డైలీ మీరు వచ్చినా సరే నేను సిద్ధం. డైలీ మీరు ఎంతమంది వచ్చినా నేను సిద్ధం. ఇప్పుడు అవన్నీ కూడా సాఫ్ట్వేర్లో కనెక్ట్ చేశాను. రాత్రి మీటింగ్లో, జూమ్ మీటింగ్లో మీకు తెలియజేస్తాను. వన్స్ అగైన్ మీ ఇద్దరు కూడా కంగ్రాచులేషన్స్ రెడీ. అలాగే తెలుగు, హిందీలో మనం జూమ్ చేస్తున్నాం. మిగిలిన లాంగ్వేజ్లో అయినప్పుడు కొద్ది లేట్ అవుతుంది. అందుకని ఒడిస్సా నుంచి కానీ, ఒడిస్సాలో కానీ, కన్నడ, మలయాళ, తమిళ భాషల్లో కానీ ఇవాళ ఏడు గంటల నుంచి తొమ్మిది, తొమ్మిదిన్నర లోపే అయిపోద్ది. అంత అంతసేపు ఉండకపోవచ్చు. అయినా సబ్జెక్ట్ పెద్దది, మీకు ఇచ్చేటువంటి కొత్త విషయాలు, అద్భుతమైన విషయాలు కూడా కొత్తవి కాబట్టి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. కాబట్టి తొమ్మిదిన్నరకి మీరు పెట్టుకొని మీ భాషల్లో ఇది ఇమీడియట్లీ తెలియచేయండి. ఎందుకంటే రెఫరల్ ఇప్పుడు మీరు ఇచ్చినప్పుడు మీకు అన్ని విధాలు ఉపయోగపడాలంటే ముందుగా ఇప్పుడే మీరు జూమ్ చేసి జూమ్ లింక్ అలా పంపించేసి తొమ్మిదిన్నర నుంచి మీరు జూమ్ పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. కన్నడం అలాగే మలయాళం రెడీగా ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా రెడీ చేసుకోండి. వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ లింకులు ఇచ్చారు. అలాగే భీమసేన్ నువ్వు కూడా రెడీ చేసి చేస్తే సాయంత్రం మీరు ఇది నా నేను మాట్లాడేసిన తర్వాత మళ్ళీ నువ్వు మీరందరూ అందరూ చెప్పేది. Thank you.